కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో గల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం హాస్పిటల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కమిటీ చైర్మన్గా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా, కమిటీ మెంబర్లుగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, రెడ్డి చిన్నయ్య నాయుడు, బండారు సత్యనారాయణ, పెనుమాల జానకీదేవి, కన్వీనర్ గరగా శివరామకృష్ణయ్య, సిహెచ్ రామచంద్రమూర్తి, అంబటి లక్ష్మి మెంబర్లుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ పెనుమాల జానకీదేవి మాట్లాడుతూ, ఎంతో మందికి ఆపరేషన్లు, ప్రసవాలు, ఎక్స్రేలు చేస్తున్నామని, హాస్పిటల్కు మరిన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పించి ఈ ప్రాంతంలో వైద్యపరంగా మెరుగైన వైద్యం అందించడానికి సహాయపడతారని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కట్టారి అజ్జమ్మ, పైలా సాంబశివ, ఇట్టంశెట్టి భాస్కర్ బాబు, జనసేన నాయకులు, రౌతులపూడి మండల నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొదటిగా ప్రత్యేకంగా మనం తలుచుకుని ఈ రౌతులపూడి మండలానికి చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా వైద్యం అన్నది దగ్గరగా ఉండాలి అని ఆనాడు మన పెద్దలు నారాయణమూర్తి గారు ఆయన ఔదార్యంతో, ఒక సేవా దృక్పథంతో, ఒక ఆశయంతో ఇక్కడ రౌతులపూడి హెడ్ క్వార్టర్లో ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేయడానికి ఆయన చేసిన సేవకి ఈ సందర్భంగా మనందరం కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో ఆయనకి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామానికి ఇంకా హాస్పిటల్లో ఏమి ఏమి అవసరాలు ఉన్నాయి అనేది చూడడానికి అన్నది ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. గడిచిన కాలాన్ని మనం అనుకుంటూ మనస్ఫూర్తిగా వారి సేవలను కూడా ఈ కమిటీకి చెందవలసిన అభివృద్ధి అయితేనే నాకు మేడం గారు ఒక దీనికి ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్కి ఏమేమి అవసరాలు ఉన్నాయని మీ అందరి సహకారంతో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్దామని మరొకసారి కోరుకుంటూ, మీరు చెప్పినట్టు 30 బెడ్స్ నుంచి 50 బెడ్స్కి చేయాలన్నది నిజంగా అది మా దృష్టిలో ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దల సహకారంతో వాటిని కూడా నేను ఖచ్చితంగా చేయాలని, చేసి తీరుతానని మనస్ఫూర్తిగా ఇక్కడ మీ అందరికీ సందర్భంగా కూడా నేను మాట ఇస్తూ.
ఈ హాస్పిటల్ నిర్మించడం అనేది జరిగింది. ఈ హాస్పిటల్ మొట్టమొదటిగా గ్రామ పెద్దలు చాలామంది ఆయన వచ్చిన వెంటనే సహాయ సహకారాలతో ఈ హాస్పిటల్ చాలా మెరుగైన సేవలు చేయడానికి చాలా వరకు కూడా మేమంతా కూడా మా వంతు సహాయ సహకారాలు, మాతో ప్రజాప్రతినిధులైన పెద్దలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఈ హాస్పిటల్కి 50 బెడ్స్ కానే సందర్భమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన పెద్దలైన అందరినీ కూడా కలుసుకొని ఈ హాస్పిటల్ 100% హాస్పిటల్ చేస్తే చాలా మెరుగైన విధానాన్ని అవలంబిస్తారనే సందర్భంగా నేను సవినయంగా మనవి చేస్తాను.
హయాంలో హాస్పిటల్, తెలుగుదేశం హయాంలో మండల స్థాపన, తెలుగుదేశం హయాంలో పశువుల హాస్పిటల్, తెలుగుదేశం అన్నీ తెలుగుదేశం టైంలోనే. ఇప్పుడు కూడా జరగకపోతుంది. ఇది ఎయిర్పోర్ట్ శాంక్షన్ ఉంది, కొంత డబ్బు ఖర్చు చేసి కొంత అదే తెలుగుదేశంలో ప్రపోజల్. అది తెలుగుదేశం మేము మాట్లాడగలండి. ఆ తెలియని వాళ్ళు కూడా రాత్రి అర్ధరాత్రి 2 చేసిన మాట్లాడకపోవచ్చు, మేము రాలేకపోవచ్చు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి ఈ హాస్పిటల్లో నూతన కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మన గౌరవనీయులు సత్యబాబు రాజా గారు రావడం జరిగింది. సమావేశం అంతా కూడా మంచిగా అందులో నాయకుని ఎన్నుకొని సోషల్ వర్క్ను కూడా ఇందులో భాగాలు చేయడం అన్నది గమనిద్దాం. ఈ యొక్క దీన్ని కూడా 30 పడకలను కూడా 50 పడకలు చేద్దామని చెప్పేసి అది మన గౌరవనీయులైన నారా చంద్రబాబు దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. ఇంకా ఈ కమిటీ ద్వారా ఈ యొక్క హాస్పిటల్ని ఉన్నత స్థాయిలో అనేక అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్తున్నారు. చూస్తుండండి YNC news.